పదో తరగతి పరీక్షా ఫలితాల్లో karimnagar విద్యార్థులు జీపీఎంల పంట పండించారు. మొత్తం పన్నెండు వేల ఐదు వందల యాభై ఐదు మంది విద్యార్థులు పరీక్షలు రాయగా ఇందులో పన్నెండు వేల నూట ముప్పై నాలుగు మంది విద్యార్థులు ఉత్తీర్ణులయ్యారు. పదో తరగతి పరీక్షా ఫలితాల్లో తొంభై తొమ్మిది పాయింట్ సున్నా ఐదు శాతంతో నిర్మల్ జిల్లా అగ్రస్థానంలో నిలవగా తొంభై ఆరు పాయింట్ ఆరు ఐదు శాతం ఉత్తీర్ణతతో karimnagar జిల్లా ఏడవ స్థానంలో నిలిచింది. పరీక్షల్లో ఆరు వేల ఆరు వందల డెబ్బై ఏడు మంది బాలురు పరీక్షలు రాయగా ఆరు వేల నాలుగు వందల మంది, ఐదు వేల ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది మంది బాలికలకు గాను ఐదు వేల మూడు వందల ముప్పై నాలుగు మంది ఉత్తీర్ణులయ్యారు. అత్యుత్తమ జీపీఏలను సాధించిన విద్యార్థులను ఆయా పాఠశాలల యాజమాన్యాలు అభినందించి శుభాకాంక్షలు తెలిపాయి. అత్యుత్తమ బోధన ద్వారా అగ్రశ్రేణిలో ఫలితాలను సాధించవచ్చన్నారు ఆల్ఫోర్స్ విద్యా సంస్థల అధినేత నరేందర్ రెడ్డి. Karimnagar వావిలాలపల్లి ఆల్ఫోర్స్ ట్రైనీ టాట్స్ ప్రాంగణంలో పదవ తరగతి ఫలితాలలో ఆల్ఫోర్స్ గ్రూప్ ఆఫ్ స్కూల్స్ చెందిన విద్యార్థులు అత్యుత్తమ టెన్ జీపీఏలు సాధించడం పట్ల ఏర్పాటు చేసినటువంటి విజయోత్సవ సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై విద్యార్థులను అభినందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆల్ఫోర్స్ గ్రూప్ ఆఫ్ స్కూల్స్కు చెందిన అత్యధిక నూట ముప్పై ఐదు మంది విద్యార్థులు టెన్ జీపీఎల్ను సాధించడం చాలా గొప్ప విషయమన్నారు. ఆల్ఫోర్స్ విద్యా సంస్థలు జిల్లాలోనే అగ్రగామిగా కొనసాగడం చాలా స్ఫూర్తిదాయకమన్నారు. నూట ముప్పై తొమ్మిది మంది విద్యార్థులు నైన్ పాయింట్ ఎయిట్ జీపీఏ సాధించారని మరియు నూట పదమూడు మంది విద్యార్థులు నైన్ పాయింట్ సెవెన్ జీపీఏలు సాధించారన్నారు. పదకొండు వందల నలభై మంది విద్యార్థులకు గాను ఏడు వందల నలభై ఏడు మంది విద్యార్థులు నైన్ జీపీఏ ఆపై మార్కులు సాధించడం విశేషమన్నారు. ఇటీవల కాలంలో ప్రకటించిన ఇంటర్ మరియు ఐఐటి జేఈఈ మెయిన్ ఫలితాల్లో తెలంగాణ రాష్ట్ర స్థాయి ఉత్తమ మార్కులను మరియు వివిధ విభాగాల్లో ప్రశంసనీయ ఆల్ ఇండియా ర్యాంకులు సాధించారని చెప్పారు.
Almost all one thirty five ten G P As, eleven hundred and forty students గాను మరి నూట ముప్పై ఐదు మందికి టెన్ జీపీఏలు. ఈ సంవత్సరం చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా మరి పేపర్లు కొంచెం మోడరేట్ ఉన్నా కూడా టెన్ జీపీఏలు ఎందుకు మరి అంత ఎక్కువ కనబడట్లేదు. బట్ అయినా పర్లేదు, అల్ఫోర్స్లో మాత్రం గతంలో మేము సాధించిన నూట తొమ్మిది టెన్ జీపీఏలను బ్రేక్ చేస్తూ మరి ఈసారి నూట ముప్పై ఐదు టెన్ జీపీఏలు రావడం జరిగింది. ఓవరాల్గా పన్నెండు స్కూళ్ళను చూసుకున్నట్లయితే మాకున్న పన్నెండు బ్రాంచుల్లో నుంచి ఎనిమిది బ్రాంచులు వంద శాతం రిజల్ట్ రావడం జరిగింది. ఒక నాలుగు బ్రాంచుల్లో మాత్రం ఏడుగురు చిన్నారులు ఫెయిల్ కావడం జరిగింది. మరి ముఖ్యంగా even nine G P A and above కూడా చూసుకున్నట్లయితే seven hundred and forty seven students, eleven forty మొత్తం స్టూడెంట్స్ అయితే ఏడు వందల నలభై ఏడు మంది చిన్నారులకు తొమ్మిది మరియు ఆ పైన జీపీఏ కూడా రావడం జరిగింది.
Very happy now to get this ten G P A. This all because of our management. They taught us everything. They encouraged a lot for us, and every day they keep on encouraging us.
Ex- Especially our V N R, V N R sir encouraged us a lot, and this success will be continued forever. So you can see a lot of ten, ten G P S from Alphores. This all because of our management.
First of all, I feel very glorious and ambitious for scoring ten G P A. First of all, I thank our chairman, sir, Doctor V. Narendra Reddy Garu, and our management and the staff. The motivation which our management and staff gave to us made to achieve this ten G P A. First of all, I feel very uh, lucky and uh, and very happy to study in the campus of Alphores E-Techno, which is located in the Kottapalli, Karimnagar. Uh, the motivation which the staff gave to us made us to achieve this ten G P A.
S S C two thousand twenty three twenty four సంవత్సరంలో జాన్సన్ అండ్ కోరా విద్యార్థులు విజయ దుందుభి మోగించారు. జాన్సన్ గ్లోబల్ స్కూల్కు చెందిన సంహిత టెన్ జీపీఏ సాధించగా వైష్ణవి, హరణి, సహస్రాలు nine point eight G P A, Vaishnavi, Satvik, Maithili, సంచనలు nine point seven G P A సాధించారు. మరోవైపు కోరా విద్యార్థులు Akshita nine point seven, Sravya nine point three సాధించారు. అత్యుత్తమ జీపీఏలు సాధించిన విద్యార్థులకు మైపాల్ రెడ్డి, వరప్రసాద్, హరికృష్ణ, శ్రీరామ్, సంతోష్ రెడ్డిలు విద్యార్థులను అభినందించారు. ఈ సందర్భంగా పాఠశాల డైరెక్టర్ హరికృష్ణ మాట్లాడుతూ జాన్సన్ అండ్ కోరా సంస్థలు విద్యార్థుల భవిష్యత్తుకు పునాది అని ఎంతో గర్వంగా చాటి చెప్పారు. ఇందులో భాగంగా ఎస్వీజేసీ కళాశాల డైరెక్టర్స్ అందరూ కూడా విద్యార్థులను అభినందించి వారి తల్లిదండ్రులకు కృతజ్ఞతలు తెలియజేశారు.
Really, they have given cracked results, uh, especially academic year of two thousand twenty-three twenty-four. Really, it is a magnanimous moment. Even though hard, hard weather is there, but children are provided really thunderous results. Feeling very happy. Almost all both schools together, eighty-six, eighty-seven students attended. But here I can say proudly, more than sixty percent students have crossed nine G B above. You, out of that one, Sahasra, she has secured ten G B. Almost all four to five members nine point eight. Uh, Samhita, sorry, she got, uh, ten G B. And the remaining student, uh, almost all five students, they have crossed nine point eight, nine point seven, nine point five, nine point three, nine point two. Almost all forty-six student, uh, who secured nine point above score. This is really credit goes to my teaching staff. Moreover that, my children's wonderful discipline. I extend my warm thanks to my beloved parents also. They have trusted us, believed us. Really, that's the reason we are able to provide the best one.
I thank my parents first of all, and then my teachers and my management who encouraged me to get good marks in this. And I also thank Almighty for making me to complete this school education in a fruitful way. And I'll, I'll always say that Johnson Global always rocks in getting good G P S. Thank you.
Everyone present here, I, Sahasra of tenth standard, secured nine point eight out of ten G P A. I'm very happy for this. First, I thank my parents and then all my teachers and uh, our school management trying to getting me this uh, wonderful marks. And I thank everyone present here.
karimnagar బోయవాడలో నారాయణ పాఠశాలలో ఉమ్మడి karimnagar జిల్లా నారాయణ బ్రాంచ్లో ఏజీఎం చైతన్యరావు మరియు ఆరు బ్రాంచీల ప్రిన్సిపల్స్ ప్రతిభా సమావేశం ఏర్పరిచి టెన్ జీపీఏ సాధించిన విద్యార్థులను అభినందించారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రిన్సిపల్ ఎల్లాల భాస్కర్ రెడ్డి మాట్లాడుతూ పాఠశాల స్థాపించిన గత మూడు సంవత్సరాల నుంచి హండ్రెడ్ పర్సెంట్ ఉత్తీర్ణత సాధిస్తూ ఈ విద్యా సంవత్సరంలో ప్రతి ఆరుగురిలో ఒకరు టెన్ జీపీఏ, నలుగురికి నైన్ జీపీఏ ఆపైన ఉత్తమ ఫలితాలను అందించినట్టు గర్వంగా చెప్పారు.
వెలువడినటువంటి తెలంగాణ ఎస్ఎస్సి రిజల్ట్స్లో మన karimnagar నారాయణ డివిజన్ నుంచి అద్భుతమైన ప్రతిభను కనబరిచిన మన పిల్లల్ని ఈరోజు ఇక్కడ అప్రిషియేట్ చేయడం జరిగింది. ముఖ్యంగా నూటి నూట అరవై మంది పిల్లలకు గాను ఇరవై ఎనిమిది మంది పిల్లలు టెన్ బై టెన్ సెక్యూర్ చేశారు. అలాగే సబ్జెక్ట్ యావరేజ్ అంటే ఓవరాల్ యావరేజ్ కూడా నైన్ పాయింట్ ఫైవ్ సెక్యూర్ చేశారు. ఈ రిజల్ట్స్ షేర్ చేసుకోవడానికి చాలా ఆనందంగా ఉంది. ఇది నారాయణ తోటి సాధ్యమైన అద్భుతమైన విజయం. ఇది మా pre plan schedules and examinations అవ్వచ్చు అండ్ పిల్లల హార్డ్ వర్క్ అండ్ my మన టీచర్స్ హార్డ్ వర్క్ వల్ల ఇది సాధ్యమైంది.
పదో తరగతి ఫలితాలలో పారమిత విద్యార్థుల అత్యుత్తమ ప్రతిభ కనబర్చారు. మొత్తం రెండు వందల పది మంది విద్యార్థులు పరీక్షలకు హాజరు కాగా ఇరవై నాలుగు మంది విద్యార్థులు టెన్ జీపీఏ, ఇరవై మంది విద్యార్థులు నైన్ పాయింట్ ఎయిట్ జీపీఏలు సాధించారు. రెండు వందల పది మంది విద్యార్థుల్లో ముప్పై ఏడు శాతం విద్యార్థులు నైన్ పాయింట్ ఫైవ్ జీపీఏ, అరవై ఒక శాతం విద్యార్థులు నైన్ ఆపై జీపీఏ, ఎనభై ఐదు శాతం విద్యార్థులు ఎయిట్ జీపీఏలు సాధించారు. ఆంగ్ల భాషలో తొమ్మిది ఆపైన జీపీఏలు ఎనభై ఎనిమిది శాతం మంది విద్యార్థులు సాధించి ఆశ్చర్యకరమైన అత్యుత్తమ ఫలితాలను సాధించారు.
తల్లిదండ్రులకు అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, ముఖ్యంగా పరిమితి ఎప్పుడు కూడా సశాస్త్రీయమైనటువంటి యొక్క విద్య పరంగా అడుగులు వేస్తూ వచ్చింది. ర్యాంకుల కొరకు కాకుండా, గ్రేడ్స్ కొరకు కాకుండా, సంపూర్ణ అకాడమిక్స్తో పాటు పిల్లలకు అర్థవంతంగా, సమర్థంగా యాక్టివిటీ బేస్డ్ ఎడ్యుకేషన్ నైపుణ్యాలతో పాటు, ఎందుకంటే పిల్లలు ఈ టెన్త్ క్లాస్ అయిన తర్వాత బయట ప్రపంచంలో రాణించాలి అంటే పాఠశాల స్థాయిలో అకాడమిక్స్తో పాటు తప్పకుండా కేపబిలిటీస్, నైపుణ్యాలతో కూడిన విద్య ఉంటేనే తప్ప పిల్లలు రాణించలేరు. కాబట్టి నర్సరీ నుండి టెన్త్ వరకు గత ట్వంటీ ఎయిట్ ఇయర్స్గా పరిమిత చేస్తున్నటువంటి ఒక ఈ ప్రయత్నంలో భాగంగా పిల్లలు అటు స్కిల్స్లో చాలా ప్రతిభావంతులు అవుతూ, కమ్యూనికేషన్ స్కిల్స్లో, ఇతర స్కిల్స్ అవుతూ, అలాగే చదువులో కూడా ముందుంటూ వారి యొక్క పర్సనాలిటీని, వ్యక్తిత్వాన్ని, మూర్తిమత్వాన్ని చక్కగా అభివృద్ధి చెందుకుంటూ వస్తూ ఉన్నారు.
Today I'm here because of Paramita. Paramita has given us a lot. We did not study with a burden, but we studied our studies like we enjoyed our, Enjoyed our studies a lot. This Paramita has given us a lot as a student and as many other things. We learned many things, not only study, we also learned many new skills from Paramita.
Uh, I'm part of Paramita since my uh, kindergarten, and that has been a great experience for me. And uh, until this uh, whole of uh, the class, I have got lots of skills developed, and we had a mostly a stress-free education, which helped us uh, having a relaxed uh, education, at the same time getting the proper education we could ever find.
పదో తరగతి పరీక్షా ఫలితాల్లో బొమ్మకల్ సిద్ధార్థ స్కూల్ విద్యార్థులు వంద శాతం ఉత్తీర్ణతతో సత్తా చాటారు. ఒకరు టెన్ జీపీఏ సాధించగా నైన్ ఆపే జీపీఏలను ఎనిమిది మంది విద్యార్థులు సాధించారు. అత్యుత్తమ జీపీఏలను సాధించిన విద్యార్థులను పాఠశాల ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ స్రవంతి అభినందించారు.
సిద్ధార్థ హై స్కూల్ కృష్ణనగర్ బొమ్మకల్లో ఈరోజు టెన్త్ క్లాస్ రిజల్ట్స్ చాలా బాగా వచ్చాయి. హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్, అందరూ పాస్ అయ్యారు పిల్లలు. నైన్ టెన్ జీపీ ఒక అబ్బాయికి వచ్చింది అండ్ నైన్ ఎబో ఎనిమిది మంది పిల్లలకు వచ్చింది. హండ్రెడ్ పర్సెంట్ ఉత్తీర్ణతతో మా పాఠశాల ముందుగా ఉంది. ఈ సక్సెస్కి సహకరించిన మా పేరెంట్స్కి, ప్రిన్సిపల్కి, టీచర్స్కి మా యాజమాన్యం తరఫున అభినందనలు తెలియజేస్తున్నాను.
పదో తరగతి పరీక్షా ఫలితాల్లో karimnagar మానేరు స్కూల్ విద్యార్థులు అత్యుత్తమ జీపీఏలతో ప్రభంజనాన్ని సృష్టించారు. మొత్తం నూట ఒక మంది విద్యార్థులు పరీక్షలకు హాజరు కాగా ఈ విద్యార్థులు తొమ్మిది ఆపైన జీపీఏలు సాధించారు. ఏడుగురు విద్యార్థులు పది జీపీఏ సాధించగా పదకొండు మంది విద్యార్థులు నైన్ పాయింట్ ఎయిట్ జీపీఏ, పదిహేను మంది విద్యార్థులు నైన్ పాయింట్ సెవెన్ జీపీఏ, పదకొండు మంది విద్యార్థులు నైన్ పాయింట్ ఫైవ్ జీపీఏలు, మిగతా విద్యార్థులు నైన్ ఆపై జీపీఏలను సాధించారు. అత్యుత్తమ జీపీఏలు సాధించిన విద్యార్థులను పాఠశాల కరస్పాండెంట్ అంతారెడ్డి అభినందించారు.
చక్కటి రిజల్ట్గా నా భావన. అంటే ఇది మొదట ఒకే ఈసారే కాదు, గత ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరము మేము నూటికి నూరు శాతంతో పాటు జీపీఏలు మరి అద్భుత మార్క్స్ ఉన్నప్పుడు కూడా స్టేట్ ర్యాంక్స్ కూడా సాధించడం జరిగింది. అయితే దీనికి పిల్లలు ఒక మంచి అద్భుతమైన ఫలితాలు సాధించాలంటే కేవలం ఒక పాఠ్య ప్రణాళికనే ఉంటే సరిపోదు. ఇక్కడ టీచర్స్ కూడా టీం వర్క్ ఉండాలి, చక్కటి ప్రణాళిక ఉండాలి, క్రమబద్ధంగా ఆ కార్యక్రమం నిర్వహించడం కూడా ఒక సిస్టమేటిక్గా హోల్ అకాడమిక్ ఇయర్ నిర్వహించడం అంటే అది అంత చాలా ఈజీ టాస్క్ కాదు. ఇక్కడ మొత్తం టోటల్ సబ్జెక్ట్స్ ఎయిట్ సబ్జెక్ట్స్లో ప్రతి ఒక్క టీచర్కు నిత్యం ఒక డ్యూటీ పెడుతూ మార్నింగ్ ఎనిమిది నుండి సాయంత్రం ఎనిమిది వరకు మా దగ్గర ఉంచుకుంటూ తల్లిదండ్రులను ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇక్కడ మేము చదివించడం కూడా జరిగింది.
I'm very happy that I have achieved my goal, and I would like to thank my hall, my school management and staff. They have helped me a lot in my activities, and I've achieved my goal. And I would like to thank the management and uh, Sir Anant Reddy Garu and Director uh, Kadari Sunita Reddy Garu in uh, helping me. Uh, this school has provided me a lot of uh, encouragement and uh, enthusiasm, enthusiasm to uh, reach my goal.
Studying in Maner School is not a big thing, it's a very great thing. Actually, this school made me a lot, uh, from zero to hundred, and I achieved my goal because of this school. I'm very proud to study in this school. And my director Sunita Reddy Garu and chairman Anantha Reddy Garu, who always supports us and encourages us in our activities.
Karimnagar Siddhartha school విద్యార్థులు జీపీఏల సునామీనే సృష్టించారు. మొత్తం మూడు వందల మంది విద్యార్థులు పరీక్షలు రాయగా ఇందులో ముప్పై రెండు మంది విద్యార్థులు టెన్ జీపీఏ సాధించారు. మరో నూట పదహారు మంది విద్యార్థులు నైన్ పాయింట్ ఫైవ్ నుంచి నైన్ పాయింట్ నైన్ జీపీఏలు సాధించగా నూట డెబ్బై ఆరు మంది విద్యార్థులు నైన్ నుంచి నైన్ పాయింట్ ఫోర్ జీపీఏలు సాధించారు. అత్యుత్తమ జీపీఏలు సాధించిన విద్యార్థులను పాఠశాల యాజమాన్యం అభినందించి భవిష్యత్తులో మరిన్ని ఉన్నత శిఖరాలను అధిరోహించాలని ఆకాంక్షించారు.
సిద్ధార్థ స్కూల్స్ పిల్లలు చక్కని ప్రతిభ కనబరిచి అత్యధికంగా టెన్ జీపీఎస్ సాధించడం జరిగింది. మొత్తము మా స్కూల్స్ నుండి మూడు వందల ఎనిమిది మంది పిల్లలు అపీర్ అయ్యారు. ఇందులో చాలా సంతోషించదగ్గ విషయం ఏంటంటే నూట డెబ్బై ఆరు మంది, దాదాపు అరవై ఎనిమిది శాతం మంది పిల్లలు nine and above nine G P A, అట్లాగే తొమ్మిది పాయింట్ ఐదు, తొమ్మిది పాయింట్ ఏడు, తొమ్మిది పాయింట్ ఎనిమిది, పది జీపీఏల్లో నూట పదహారు మంది పిల్లలు ఉన్నారు. అంటే ఆల్మోస్ట్ ఆల్ ఫార్టీ పర్సెంట్ పిల్లలు నైన్ పాయింట్ ఫైవ్ జీపీఏకు కంటే పైన సాధించి ఈరోజు karimnagarలో అత్యధికంగా, అంటే తక్కువ మంది పిల్లలతో అద్భుతమైనటువంటి ఫలి ఫలిత ఫలితాలు సాధించడం అనేది సిద్ధార్థలో జరిగింది.
మాకు చాలా మంచి సపోర్ట్ ఉండేది టీచర్స్ నుండి. శ్రీపాల్ సార్ కూడా ప్రతిసారి మమ్మల్ని సపోర్ట్ చేశారు. ప్రీ ఫైనల్స్ వరకు కూడా చాలా మంచిగా సపోర్ట్ చేశారు కాబట్టి ఫైనల్లో మేము మంచి మార్క్స్ తెచ్చుకున్నాం.